నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం ధమ్మపద గాథల్లోని 166వ గాథ, ఇతరులకు ఎక్కువ మేలు జరిగేటట్లు ఉన్న తన హితాన్ని వదలకూడదు, తన మేలును సరిగా తెలుసుకొని పరుల హితానికి పాటుపడాలి అని ఈ గాథ ఒక భిక్షువుని ఉద్దేశించి చెప్పడం జరిగింది. ఆ భిక్షువు పేరు అర్థదత్తుడు. అయితే ఈ గాథ యొక్క అర్థాన్ని మనం సరిగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ భగవానుడు స్వార్థంగా ఉండమని చెప్పాడు. దేని పట్ల స్వార్థంగా ఉండమన్నాడు? తన మేలు మొదట చూసుకొని ఆ తర్వాత పరుల హితానికి పాటుపడాలి అని చెప్పాడు. అంటే ఆయన ఎప్పుడు కూడా నిస్వార్థాన్నే బోధిస్తూ ఉంటాడు, నిస్వార్థంగా ఉండమని. కానీ ఇక్కడ ఒక భిక్షు యొక్క అంతిమ లక్ష్యం ఏంటంటే, అంటే శ్రేయస్సు అంటే ఏంటంటే నిబ్బాణం అని చెప్పవచ్చు. నిబ్బాణాన్ని పొందడమే భిక్షు యొక్క అంతిమ లక్ష్యం. అయితే ఇతరులను గౌరవించాలనే ఉద్దేశంతో తనను పవిత్రించుకరు, అంటే ఈ దిశలో తీసుకెళ్ళడాన్ని త్యాగం చేయకూడదు. అంటే తనను తాను నిబ్బాణం వైపుకు తీసుకెళ్ళడానికి త్యాగం చేయకూడదు. పరుల శ్రేయస్సు కోసం నిస్వార్థంతో పనిచేయరాదని కాదు, భగవానుడు ఎప్పుడూ కూడా నిస్వార్థ సేవను అధికంగా కొనియాడాడు. కానీ తన మేలుని ఎప్పుడూ మర్చిపోకూడదు అని కూడా చెప్పాడు. అంటే ఇతరులకు మేలు జరిగేటట్లు ఉన్నా కానీ తన మేలుని వదిలిపెట్టకూడదు. మొదట తనను తాను సంస్కరించుకోవాలి, ఆ తర్వాత పరుల హితానికి పాటుపడాలి. ఈ విషయాన్ని ఎప్పుడు గుర్తుంచుకోవాలి. అయితే ఈ అర్థదత్తుడు అనే భిక్షు అనమాట, భగవానుడు తాను 4 నెలల్లో పరినిర్వాణం పొందబోతున్నానని చెప్తాడు. అది ఒక రకంగా చెప్పాలి అంటే మొన్న వెళ్ళిపోయిన పౌర్ణమి రోజున ప్రకటిస్తాడు. అంటే భగవానుడి కాలంలో కూడా ఆ పౌర్ణమి రోజున ప్రకటించాడు అని చెప్తాడు. అంటే ఫిబ్రవరిలో వచ్చే మొన్నటి పౌర్ణమి రోజున.
అయితే ఆయన 4 నెలల్లో పరినిర్వాణం చెందుతుందనని చెప్తాడు. ఇక అర్హంతత్వాన్ని పొందని అనేక మంది భిక్షువులు విచారగ్రస్తులయ్యారు. ఎందుకంటే భగవానుడు ఇంకా 4 నెలల్లో చనిపోబోతున్నాడు, పరినిర్వాణం చెందబోతున్నాడు. వాళ్ళు అప్పటికి ఇంకా అర్హంత స్థితిని పొందలేదు. వాళ్ళకి ఏం చేయాలో వారికి తోచలేదు. వారంతా భగవానునికి చేరువలో ఉండసాగారు. ఇంకా 4 నెలలే భగవానుడు ఉంటాడు, సో భగవానుడికి దగ్గరలో ఉందాము, ఆయనకి సేవ చేసుకుంటూ, లేకపోతే భగవానుడి సన్నిధిలో ఉందాము అని వాళ్ళు అనుకున్నారు. అయితే అత్తదత్త అనే భిక్షువు మాత్రం భగవానుడిని దర్శించడానికి వెళ్ళేవాడు కాదు. భగవానుడు జీవించి ఉండగానే అతడు అర్హంతత్వాన్ని పొందాలని తీవ్రంగా ధ్యాన సాధన చేయసాగాడు. అంటే అతనికి భగవానుడు ఆల్రెడీ ఎలా ధ్యానం చేయాలి అదంతా చెప్పి ఉన్నాడు కాబట్టి ఇక భగవానుడు జీవించి ఉండగానే నేను నిబ్బానాన్ని పొందాలి అనే ఉద్దేశంతో ఇక తాను ధ్యాన సాధన చేయడం మొదలుపెట్టాడు. అతన్ని అవగాహన చేసుకోలేని ఇతర భిక్షువులు అతన్ని బుద్ధుని వద్దకు తీసుకుని వెళ్ళి, గౌరవనీయ బంతే, ఈ భిక్షువు మావలే మిమ్మల్ని ప్రేమించడం లేదు, గౌరవించడం లేదు, అహంకార పూరితుడై దూరంగా ఉంటున్నాడు అని భగవానుని ముందు చెప్పారు. అప్పుడు ఆ భిక్షువు అత్తదత్తుడు వినయపూర్వకంగా బుద్ధుని పరినిర్వాణానికి ముందు అర్హంతత్వాన్ని పొందడమే బుద్ధునికి ఇచ్చే అతి గొప్ప గౌరవంగా భావిస్తున్నానని అప్పుడు భగవానుడి ఎదుట భిక్షువులు ముందుకు చెప్తాడు. అయితే భగవానుడు అప్పుడు అతన్ని ప్రశంసిస్తూ, ఎవరైతే నన్ను ప్రేమిస్తున్నారో గౌరవిస్తున్నారో వారంతా కూడా అత్తదత్తుడు వలె ఆచరించాలి. ఇక్కడికి వచ్చి నన్ను చూసి వెళ్ళడం అనేది నన్ను గౌరవించడం కాదు. నేను బోధించిన ధర్మాన్ని అభ్యసించడం మాత్రమే నన్ను గౌరవించడం అవుతుంది అని భగవానుడు చెప్తాడు. అంటే నిజంగా ఒక అర్హంతుణ్ణి దర్శించడమో లేకపోతే బుద్ధుణ్ణి దర్శించడమో నిజమైన దర్శనం కాదు. నిజంగా వాళ్ళకి ఇచ్చే గౌరవం ఏంటంటే ఆ వ్యక్తి కూడా మార్గఫలాలను పొందటం అన్నమాట. నిజంగా బుద్ధుడికి ఇచ్చే గౌరవం ఏంటంటే ధర్మ మార్గంలో నడవడమే, శీలం, సమాధి, ప్రజ్ఞలను సాధన చేయడమే నిజంగా బుద్ధుడికి ఇచ్చే గౌరవము.
భగవానుడి క్లియర్గా చెప్తాడు, ఎవరైతే ధమ్మాన్ని చూస్తారో వాళ్ళు నన్ను పూజించినట్లే అని. అందుచేత లక్ష్యం పైన దృష్టిని కేంద్రీకరించాలి. భిక్షువు యొక్క లక్ష్యం ఏంటి? లేకపోతే ఒక వ్యక్తి యొక్క లక్ష్యం ఏంటి? తన లోపల ఉన్న రాగద్వేష మోహాలను పోగొట్టుకోవడం, అంటే నిబ్బానాన్ని పొందటం. నిబ్బానం అంటే ఏంటి? ఇది ఒక కారణం చేత ఏర్పడదు. ఎందుకంటే కారణం లేకుండా ఏర్పడే స్థితి లోకోత్తరమైన స్థితి. దీనికి మనసుతోటి కానీ రూపాలతోటి కానీ సంబంధం లేదు. ఇది భిన్నమైంది. ఎప్పుడైతే తృష్ణ అంతమవుతుందో అప్పుడు అక్కడ ఈ నిబ్బానం అన్నది ప్రకటితమవుతుంది. నిబ్బానంలో వానం అంటే మంట అని అర్థం. తృష్ణలో ఈ మంట కూడి ఉంటుంది. ఈ తృష్ణ అనే మంటను తొలగించుకున్న స్థితినే నిబ్బానమని చెప్పారు. రాగ ద్వేష మోహాలతో కూడిన అన్ని సంస్కారాలు కూకటి వేళ్ళతో తొలగింపచేసుకొని అన్ని రకాల దుఃఖాలను నశింపచేసి అన్ని రకాల తృష్ణలు ఉత్పన్నం చేసే మంటలను చల్లార్చేదే ఈ నిబ్బానం. నిబ్బానం అంటే కామం నశించడం, ద్వేషం నశించడం, క్లేశాలు నశించడం, రాగక్షయం, ద్వేషక్షయం, మోహక్షయం, ఇవే నిబ్బానానికి దారి చూపేవి. ఈ నిబ్బానానికి ఎటువంటి నిమిత్తం కానీ కారణం కానీ ఉండదు. ఇది ఒక ఇంద్రియ అతీతమైన స్థితి. దీనిని ఇంద్రియ విజ్ఞానంలో తెలుసుకోవడం సాధ్యం కాదు. అన్ని క్లేశాలు తొలగిపోతున్న కారణంగా నిబ్బానంని పరమసుఖమని భగవానుడు వర్ణించాడు. ఈ నిబ్బాన అనుభూతి ఇంకా నిబ్బాన ప్రాప్తి కలిగిన వారికి అర్థమవుతుంది. ఇది పుస్తకాల్లో చదివి లేకుంటే విని ఊహించడం వల్ల అర్థమయ్యే విషయం కాదు. నిబ్బానాన్ని అనుభూతి పొందిన వారు కూడా ఈ నిబ్బాన అనుభూతిని ఇతరులకు వర్ణించి చెప్పలేకపోతారు. లోతైన స్వభావం గల నిబ్బానాన్ని మాటల్లో వల్లించి చెప్పలేము. నిబ్బాన స్వభావాన్ని, నిబ్బాన అనుభూతిని ఎందుకు మాటల్లో వర్ణించి చెప్పలేమో ఒక చిన్న కథ ఉంటుంది. ఆ కథ ద్వారా మనం అర్థం చేసుకోగలుగుతాం. ఒక ఉదాహరణకి నీటి కొలంలో ఒక చేప ఉంది. అది ఒక జలప్రాణి, అంటే నీటిలోనే జీవిస్తూ ఉంటుంది. కాబట్టి దాని జీవితం అంతా నీటిలోనే గడుపుతుంది. దానికి ఆ జల ప్రపంచం తప్ప ఇంకే విషయం తెలియదు. ఒక రోజున దానికి బాగా పరిచయం ఉన్న తాబేలు కనిపించింది. ఈ తాబేలు అంతకుముందే నీటి కొలను ఒడ్డుపై, అంటే ఆ ఒడ్డుపైన నేలపై షికారు కొట్టి తిరిగి నీటిలోకి వచ్చింది. తాబేలును చూసి చేప, నమస్కారం అండి తాబేలు గారు, చాలా రోజులైంది తమర్ని చూసి, ఎక్కడికి వెళ్ళారు అని ప్రశ్నించింది. తాబేలు ఆ చేపను చూసి నవ్వుతూ, అవును, నేను నేల మీద షికారు కొట్టి వస్తున్నాను, అక్కడ చాలా బాగుంది, హాయిగా ఉంది, అక్కడ పర్యటించడం వల్ల చాలా ఆనందానుభూతి కలిగింది అని చెప్పింది. అయితే ఏమిటి అది నేల మీద ఏమిటండి, నీరు లేని నేల ఎక్కడైనా ఉంటుందా? నేనైతే అటువంటి దాన్ని ఎప్పుడు చూడలేదు, నేల అనేది ఉండనే ఉండదు అని ఆశ్చర్యంగా అడిగింది ఆ చేప. ఇక తాబేలు మళ్ళీ నవ్వుతూ, నువ్వు అలా అనుకుంటే అనుకో తప్పులేదు, కానీ నేను షికారు కొట్టడానికి వెళ్ళింది నేల మీదకే. అంటే ఈ తాబేలు నీళ్ళలో జీవించగలదు, అలాగే నేల మీద కూడా జీవించగలదు. కానీ ఈ చేప మాత్రం ఎప్పుడూ నీటిలోనే ఉంటుంది. దాని ప్రపంచం అంతా నీరే కాబట్టి ఈ నేల గురించి చెప్పినా కానీ దానికి అర్థం కాదు, అది అసలు లేనే లేదు అని చెప్తుంది. అయితే ఏం మాట్లాడుతున్నారండి మీరు అన్నది నిజమే అయితే నేల ఎలా ఉంటుందో వివరించి చెప్పండి నాకు అని ఆ చేప అడుగుతుంది తాబేల్ని. ఆ తాబేలుకు ఎలా చెప్పాలో తెలియక ఏమీ మాట్లాడకుండా మౌనం వహించింది. అయితే ఆ చేపకు తెలుసుకోవాలన్న కుతూహలంతో తాబేలు మాట్లాడకపోవడం చూసి ఇంకా అది అంత తడిగా ఉంటుందా అని ఆ చేప అడిగింది. లేదు లేదు, తడిగా ఉండదు అని తాబేలు చెప్తుంది. మరి అది అందంగా, చల్లగా, ఆహ్లాదకరంగా ఉంటుందా అని అడిగింది చేప. లేదు, అది అలా ఏమీ ఉండదు అని తాబేలు చెప్తుంది. అది వెలుతురు ప్రసరించేలాగా పారదర్శకంగా ఉంటుందా అని అడుగుతుంది. లేదు, అలా ఉండదు అని తాబేలు చెప్తుంది. మరి పోనీ అది మృదువుగా మెత్తగా ఉంటుందా అని చేప అడుగుతుంది. ఇంకా దానికి సహనం కోల్పోతూ ఉంది. ఏది అడిగినా కానీ ఈ తాబేలు లేదు లేదు అని చెప్తుంది. పోనీ అది ప్రవాహంలా కదులుతూ ఉంటుందా అంటే, ప్రవహిస్తూ ఉందా అంటే, లేదు, అది కదలదు, ప్రవహించదు అని తాబేలు చెప్తుంది. ఇంకా అది తరంగాలుగా నురుగతో ఎగిరి పడుతూ ఉంటుందా అంటే, లేదు లేదు, అది తరంగాలతో నురుగతో ఎగిరిపడదు అని చెప్తుంది. ఇంకా చేపలో అసహనం పెరిగిపోయింది. ఇక అన్నిటికీ మీరు లేదు లేదు అని చెప్తున్నారు, అంటే మీరు చెప్తున్న నేల లేనే లేదు అని నేను అనుకుంటున్నాను అని చేప అంటది. ఇక తాబేలు అంటది ఇలాగా, బాగుంది బాగుంది, నేల లేనే లేదు అని అనుకుంటే అనుకోండి, నాకేమీ అభ్యంతరం లేదు, కానీ నీకు తెలియని నేల అనేది ఒకటి ఉందని తెలుసుకో. నాకు నీవుండే నీటి నివాసం తెలుసు, దీనికి అవతల ఉన్న నేల కూడా తెలుసు. నేను ఉన్న వాస్తవాన్ని నీకు చెప్పాను. నీవు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. నీరు నేల రెండిటి గురించి తెలిసిన వాణ్ణి నేను అని తాబేలు అంటుంది. ఇంకా నేల లేనే లేదని నువ్వంటే నేల గురించి నీకు ఏదీ తెలియదు. నీకు తెలియంది లేదనుకుంటే నేనేం చేయను, నేల ఉంది అని తెలుసుకో అంది ఆ తాబేలు కూడా కొంచెం అసహనంతో. ఇంకా చేపకు కోపం వచ్చి ఇక ఏమీ మాట్లాడకుండా నీళ్ళలోకి ఈదుకుంటూ వెళ్ళిపోయింది. తాబేలు నాకెందుకు వచ్చింది అనుకుంటూ మళ్ళీ నేల మీదకి షికారుకు వెళ్ళిపోయింది. సో అయితే ఈ కథలో నీరు నేల రెండింటిని గురించి తెలిసిన తాబేలు నేలను గురించి తెలియని చేపకు దానికి అర్థమయ్యేలాగా తెలియచేయలేకపోయింది. ఎందుకంటే అది ఎప్పుడూ నేలని తెలుసుకోలేదు, తెలియదు కాబట్టి. కేవలం నీటి గురించి మాత్రమే తెలిసిన చేప తాబేలు చెప్పిన విషయాలతోటి నేలను దాని యథార్థాన్ని గ్రహించలేకపోయింది. అలాగే లోకాన్ని, ఆ లోకాన్ని అధిగమించి తెలుసుకున్న లోకోత్తర స్థితి అయిన నిబ్బానాన్ని గురించి దాని అనుభవం లేని ఇతరులకు అర్థమయ్యేలాగా వివరించి ఎలా చెప్పగలరు? ఎందుకంటే కేవలం బుద్ధిపరంగా నిబ్బానాన్ని అవగాహన చేసుకోవడం అన్నది దుర్లభమైన విషయం. ఎందుకంటే ఆ నిబ్బానం తర్క వివేకం ద్వారా తెలిసే విషయం కాదు. నిబ్బానాన్ని ధ్యాన సాధన ద్వారా మాత్రమే సాధించవచ్చు. సో ఈ సంసారపు 31 లోకాలను అతిక్రమించిన చిత్తం లోకోత్తరాన్ని చేరుకొని నిబ్బానాన్ని అనుభూతిలోకి తెచ్చుకుంటుంది. సాధకులు సంపూర్తిగా ముక్తిని సాధించిన జీవన్ముక్తులు కావాలి అంటే బ్రతికి ఉండగానే 4 రకాల నిబ్బాన అనుభూతులను పొందాల్సి ఉంటుంది. లోకోత్తర చిత్తాలు ఈ జనన మరణ చక్రం ఏదైతే ఉందో దాని నుంచి విముక్తికి, ఇంకా దుఃఖ నిరోధం కలిగించే నిబ్బానాన్ని అనుభూతిలోకి తెచ్చుకునే మార్గాన్ని సుగమం చేస్తాయి ఆ నాలుగు రకాల నిబ్బానాలు. ఏంటంటే శ్రోతాపన్న స్థితి, ఇంకా సకదాగామి స్థితి, అనాగామి స్థితి, అర్హంత స్థితి. సో వీటి గురించి మనం ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పుకున్నాము. ఈ నాలుగు మార్గఫలాలుగా చెప్తారు. దాంట్లో కూడా ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ ఉంటాయి. సో అయితే ఈ నిబ్బానాన్ని పొందడానికి తన లక్ష్యాన్ని చేసుకోవాలి. అంతేగాని ఈ చోటికి వెళితే నాకు ఇది దొరుకుతుంది అని బయట ఎంత ప్రయత్నించినా కానీ ఆ నిబ్బానం అన్నది దొరకదు. సో తన లోపల ఉన్న ఈ రాగ ద్వేష మోహాలు అన్నది పోగొట్టుకుంటేనే ఆ లోకోత్తర స్థితి అన్నది పొందగలుగుతాము. సో దానికి ఈ ఉన్నది ఉన్నట్లుగా చూడటం మొదలు పెట్టాలి. సో మొన్న చెప్పుకున్నాము బాహ్య సుత్తాలో ఏమని, కేవలం ఉన్నది ఉన్నట్లుగా గ్రహించడం, చూడటంలో చూడటమే, వినడంలో వినడమే, మిగతా ఇంద్రియాలతో కూడా వాటిని ఉన్నది ఉన్నట్లుగా చూడటం మొదలుపెట్టాలి. అది నిబ్బానానికి తీసుకెళ్ళగలుగుతుంది. ఎందుకంటే ఈ ఇంద్రియాల ద్వారా కలిగిన ఆనందానుభూతి నిత్యమైంది కాదు, కొంతసేపు ఉండి అంతరించిపోతుంది. మళ్ళీ అటువంటి ఆనందాన్ని పొందడానికి మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాల్సి ఉంటుంది. ఇంద్రియ అనుభూతిని ఎంత అనుభవించినా అది తనివి తీరదు, తృప్తి కలగదు. మళ్ళీ ఆ అనుభూతిని పొందడానికి ఎంతో ప్రయాసపడాల్సి ఉంటుంది. దాని ద్వారా లభించిన ఆనందం దానిని పొందడానికి పడిన ప్రయాసకు సరిసమానం కాదు. కాబట్టి అసంతృప్తి కలుగుతుంది. దానివల్ల నువ్వు కోరుకున్నంత ఆనందం లభించేంత వరకు మరింత ఆనందాన్ని పొందడానికి అవినీతికి పాల్పడి ధనం సంపాదించడానికి ప్రయత్నిస్తారు, అప్పులు చేస్తారు, తీర్చలేక అవమానాలకు గురవుతారు. ఇటువంటి కర్మల వల్ల వీరు అధోలోకాల్లో జన్మించాల్సి వస్తుంది. ఇది నిజంగా ఎంతో దయనీయమైన స్థితి. నిబ్బానంలో కలిగే ఆనందానుభూతి బాహ్య కారణాల వల్ల కలిగే అనుభూతితోటి, అంటే ఆ ఆనందంతో కలుషితం కానిది. అంచేత ఈ చిత్తము ఇంకా రూపాలతో సంబంధం లేనిది కావడం వల్ల ఆ ఆనందం శాశ్వతమైనది. అంటే నిబ్బానం పరమం సుఖం అని చెప్తాడు భగవానుడు. సో ఈ విధంగా భిక్షువు మొదట తన మేలు చూసుకోవాలి. ఏంటి, తాను లోపల ఉన్న ఈ రాగద్వేష మోహాలను పోగొట్టుకోవడానికి ప్రయత్నించాలి. ఆ తర్వాత ఇతరులకి సహాయం చేయాలి. తన లోపల ఈ విషయాలను పోగొట్టుకోకుండా ఇతరులకు సహాయం చేయాలనుకున్నా కానీ అది కొంతవరకు ఉపయోగమే, కానీ పూర్తి లక్ష్యాన్ని చేరుకోలేరు. అందుచేత నిజంగా భగవానుడికి గౌరవ వందనం అర్పించాలి అంటే వాళ్ళు అష్టాంగ మార్గంలో నడవలసి ఉంటుంది. అది నిజమైన గౌరవం భగవానుడికి ఇచ్చేది. సో ఇది ఈరోజు ప్రవచనం.